రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో ప్రమోషన్ స్పీడ్ పెంచింది దేవర టీం. ముంబైలో ట్రైలర్ లాంచ్ చేసిన యూనిట్ వరుస ఇంటర్వ్యూలతో బిజీగా ఉంది. తాజాగా సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దేవర టీంను ఇంటర్వ్యూ చేశారు. ఈ ఇంటర్వ్యూలో కొన్ని ఇంట్రెస్టింగ్ సీక్రెట్స్ రివీల్ అయ్యాయి.
దేవరా సినిమా నేపథ్యం విషయంలో ముందు నుంచే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది యూనిట్. ఈ సినిమా సముద్రం నేపథ్యంలో జరిగే పీరియాడిక్ ట్రైబల్ యాక్షన్ డ్రామా అని అనౌన్స్మెంట్ టైంలోనే క్లారిటీ ఇచ్చింది. లేటెస్ట్ ఇంటర్వ్యూలో కథా కథనాలకు సంబంధించి మరిన్ని విషయాలు రివీల్ చేశారు. ఈ సినిమా 80s and 90ల మధ్య జరిగే కథ అని, వాళ్ల పూర్వీకుల ఆయుధాలను పూజించే 4 గ్రామాల ప్రజల మధ్య జరిగే సంఘటనల నేపథ్యంలోనే ఈ సినిమాను రూపొందించినట్లుగా చెప్పారు. అంతేకాదు, ఈ కథ ఒకే కుటుంబం మధ్య జరుగుతుందని చెప్పటంతో సైఫ్ ఎన్టీఆర్ది ఒకే ఫ్యామిలీ అన్న సీక్రెట్ కూడా రివీల్ అయింది. రెగ్యులర్ కమర్షియల్ సినిమాల్లో హీరో అంటే ప్రజలకు ధైర్యంగా కనిపిస్తాడని, కానీ దేవరా మాత్రం ఆ ప్రజలకు భయం కలిగించేలా ఉంటాడని చెప్పారు. సినిమా నిడివి విషయంలోనూ క్లారిటీ ఇచ్చింది యూనిట్. దాదాపు 3 గంటల లెంత్ తో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందని, ఇంత పెద్ద కథ చెప్పాలంటే ఆ మాత్రం టైం తీసుకోవాల్సిందే అన్నారు. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో నటించిన ఈ సినిమాతో సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్ తొలిసారి సౌత్ కు పరిచయం అవుతున్నారు. దీంతో నార్త్ లోనూ దేవరకు సంబంధించిన బజ్ గట్టిగానే వినిపిస్తోంది. ఈ సినిమా సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది.